ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Hi, welcome to my channel Bhanu vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నోటిఫికేషన్లో పెట్టుకోండి. టుడే టాపిక్ ఏంటంటే, మీరు లైవ్లో అడిగే డైలీ క్వశ్చన్స్కి ఈరోజైతే రిప్లై అయిపోతున్నాను. అలాగే బ్యాడ్ కామెంట్స్కి, గుడ్ కామెంట్స్కి. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దామా కామెంట్స్? వెళ్ళిపోదాం వీడియోలోకి. ఇప్పుడు వచ్చిన ఫస్ట్ కామెంట్ ఏంటంటే, అక్క మీది ఏ ఊరు అని చాలామంది అడుగుతున్నారు. మా ఊరు వచ్చేసి కాళహస్తి పక్కన నాయుడుపేట, నాయుడుపేట పక్కన చిన్న విలేజ్ అనమాట మా ఊరైతే. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి ఒక అతనైతే అడిగాడు, అక్క నీ మొహం చూస్తే భయం వేస్తుంది, నీ మొహానికి యూట్యూబ్ అవసరమా, నువ్వు లైవ్ తీసేటప్పుడు నీ ఫేస్ చూపించుకు అక్క అని ఒక అతనైతే మెసేజ్ చేశాడు. హలో బాయ్, ఈ ఫేస్ చూసే two three hundred members follow అవుతున్నారు, నీకు చూ చూడాలనిపిస్తే చూడు, లేదంటే స్కిప్ చేసేసి వెళ్ళు, అంతేకాని ఓవర్ యాక్షన్ మాత్రం చేయొద్దు, ఓకేనా? నెక్స్ట్ వచ్చి, నువ్వు అసలు లైవ్ తీయకు, తీస్తే నీ అకౌంట్ బ్లాక్ చేస్తానని ఒక అతనైతే బె బెదిరిస్తున్నాడు అనమాట. మీకు చూస్తే చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, అంతేకాని మీరు బలవంతం మాత్రం చేయట్లేదు. నేను చెప్పాల్సిన బాధ్యత మాది, చేసుకోవడం చేసుకోకపోవడం అది మీ ఇష్టం. ఇది కామెంట్కి అయితే ఇది. అక్క ఒక అతనైతే నీకు కంటెంట్ లేదా అని ఒక అతనైతే పెట్టాడు. నాకు కంటెంట్ ఉందండి, నేను ప్రొఫైల్ కింద డిస్క్రిప్షన్లో నేనైతే నేను ఏవేవి వీడియోస్ చేస్తున్నవైతే నేను కంటెంట్ రూపంలో నేనైతే కింద అయితే ప్రొవైడ్ చేస్తున్నాను, అవైతే చూడండి. ఫస్ట్ చూసి నా వీడియోస్ వచ్చి చూడండి, అర్థమవుతుంది మీకు. నెక్స్ట్ క్వశ్చన్, నీకు మ్యారేజ్ అయిందా, ఎంతమంది పిల్లలని ఒక అతనైతే అడిగాడు. అవునండి, నాకు మ్యారేజ్ అయింది, నాకైతే ఒక బాబు. నెక్స్ట్ వచ్చి, అక్క నువ్వెందుకు ఇంత సన్నగా ఉన్నావు అని ఒక అతనైతే అడిగాడు. లేదండి, నేను ఫస్ట్లో లావుగానే ఉన్నాను, మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టినాక ఇలాగైతే సన్నగా అయితే అయిపోయాను అనమాట. ఓకే, క్లారిఫై అయ్యిందా? నెక్స్ట్ వచ్చి, అక్క మీరు క్రిస్టియన్సా, ఎందుకు బొట్టు పెట్టుకోవట్లేదు అని అడిగారు. అవునండి, మేము క్రిస్టియన్సే. మీకు డౌట్ రావచ్చు, బొట్టు పెట్టుకోవచ్చు కదా అని. లేదండి, అలవాటు ఉన్న వాళ్ళైతే పెట్టుకుంటారు, మాకైతే అలవాటు లేదు కాబట్టి మేము పెట్టుకోవట్లేదు, ఓకేనా? నెక్స్ట్ వచ్చి, అక్క నీ పేరేమిటి అని అడిగారు. నా పూర్తి పేరు వచ్చి భార్గవి అండి. నేను అన్న మాత్రం ముద్దుగా భాను అని పిలుస్తుంటారు కాబట్టి భాను అని. అమ్మ నువ్వు ఏమి పట్టించుకోకు మెసేజ్లు అని అన్నాడు. అలా ఎలా పట్టించుకోకుండా ఉంటామన్నా, లైవ్ తీసేటప్పుడు ఏవైనా మన మెసేజ్లు అన్నీ చూస్తాం కదా, పొరపాటున అవి చదవచ్చు, వాళ్ళు అలా వినొచ్చు, అవునే కదా? ఇంకోటి, ఒక అతనైతే హే గొర్రె పిల్లని మెసేజ్ చేస్తున్నారు. నేను మీ దేవుణ్ణి ఏమన్నా అన్నానా? అసలు దేవుణ్ణి అసలు తీసుకుని వచ్చానా నేను? నేను అసలు ఏం అనలేదు మిమ్మల్ని. మీరు అసలు మధ్యలో దేవుళ్ళని ఎందుకు తీసుకుని వస్తున్నారు? మీరు చూస్తే చూడండి, లేదంటే స్కిప్ చేసేసి వెళ్ళండి. మీరు గొర్రె పిల్ల అన్నారు, మంచిదే, నేను ఇంకా దేవుడు దగ్గర అవుతున్నట్టే, ఓకేనా? ఇది క్లారిఫై అయింది అబ్బాయి. ఇంకోటి, అక్క మీది లవ్ మ్యారేజా లేక అరేంజ్ మ్యారేజ్ అని అడుగుతున్నారు. మాది లవ్ మ్యారేజ్ అండి.
అక్క మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు ఒకసారి చూపించరని ఒక అతనైతే అడిగాడు. మా హస్బెండ్ కంపెనీకి వెళ్తుంటాడు. మా హస్బెండ్ రమ్మంటే రాడు లైవ్లోకి, కానీ ఎక్కడికి ఫేస్ అయితే చూపించడంట. నేనైతే చూపించడానికి ట్రై చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చి అక్క మీ వీడియోస్కి తమ్లైన్ బాగా పెట్టండి అని అంటున్నారు. ఇది మంచి కామెంటే, ఎందుకంటే నేను ఏమన్నా పొరపాట్లు చేస్తుంటే మీరైతే ఇలాగైతే చెప్తున్నారు, ఇలా బాగుంది. అదే కానీ బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టద్దు, ఓకేనా. నెక్స్ట్ వచ్చి పెళ్ళైన అమ్మాయికి యూట్యూబ్ అవసరమా అని ఒక అతనైతే కామెంట్ చేశారు. ఎంతమంది పెళ్ళైన అమ్మాయిలు యూట్యూబ్ తీయట్లేదు? ఏమన్నా మీకు మీకు కూడా మ్యారేజ్ అయితే మీ అమ్మాయి మీ వైఫ్ కూడా లేదంటే మీ చెల్లెలు కూడా యూట్యూబ్ తీసినప్పుడు కూడా మీరు ఇలాగే కామెంట్ పెడతారా? ఇలాగే సపోర్ట్ చేస్తారా మీ వాళ్ళకి? ముందు మీ ఇంట్లో వాళ్ళు చూసుకోండి, నెక్స్ట్ యూట్యూబ్ తీసి అప్పుడు ట్రై చేయండి, ఓకేనా. మేము ఎంత కష్టపడతాం మీకు అసలు అర్థమవుతుందా? చూడండి అప్పుడే అరుపులు వచ్చాయి. అది చూసి అర్థం చేసుకుని అప్పుడు పెట్టండి, ఓకేనా. ఎవరిని బాధ పెట్టద్దు, మీకు ఇష్టం ఉంటే చూడండి. ఒక అమ్మాయి లైవ్ తీస్తుందా లేదంటే వీడియో తీస్తుందంటే ఎంకరేజ్ చేయాలి, కానీ అమ్మాయిని వెనక పట్టి లాగకూడదు. నాకు డైలీ వచ్చే కామెంట్లు నేను రిప్లై ఇచ్చాను, మీకు క్లారిఫై అయిందని నమ్ముతున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ రూపంలో తెలియదు. ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టద్దు. మీకు ఇష్టం ఉంటే చూడండి, లేదంటే స్కిప్ చేసేసి వెళ్ళిపోండి, అంతేనా.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. బాయ్.